సింగరేణిలో దేశవ్యాప్త సమ్మె సంపూర్ణంగా విజయవంతమైంది. దేశవ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ట్రేడ్ యూనియన్లు జూలై తొమ్మిదిన ఇచ్చిన దేశవ్యాప్త సమ్మె సింగరేణిలో విజయవంతం కావడంతో సింగరేణి కార్మిక సంఘాల జేఏసీ ఐక్యవేదిక నాయకులు గోదావరిఖని చౌరస్తాలో మానవహారం చేపట్టారు. సింగరేణి కార్మిక సంఘాల జేఏసీలోని A I T U C, I N T U C, T B G K S, C I T U, I F T U సంఘాల నాయకులు, సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదికలోని I F T U, T N T U C, H M S, A I F T U, T S U S, S G K S సంఘాల నాయకులు గోదావరిఖని చౌరస్తాకు చేరుకుని మోడీ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నినదించారు. టీబీజీకేఎస్ నాయకులు మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ చేతులకు సంకెళ్లను వేసుకుని చౌరస్తా ప్రాంగణానికి వచ్చారు. అందరూ ఐక్యంగా కార్మిక వర్గం వైపు నిలబడి మోడీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసే వరకు పోరాటం చేస్తామని తెలిపారు. ఈ ఒక్కరోజు దేశవ్యాప్త సమ్మెతో కేంద్ర ప్రభుత్వం దిగిరాకపోతే కార్మిక వర్గం నిరవధిక సమ్మెకు కూడా సిద్ధంగా ఉన్నారని మోడీ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేశారు.
వంద సంవత్సరాల పైగా పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలని బీజేపీ నాయకత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం పార్లమెంటులో బలం ఉందని నలభై నాలుగు చట్టాలు రద్దు చేసి నాలుగు కోడులు తీసుకొచ్చి భవిష్యత్తులో కార్మికులకి ఎలాంటి హక్కులు లేనటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి ఇవాళ భారతదేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు, బిఎంఎస్ మినహా అన్ని కార్మిక సంఘాలు, ఫెడరేషన్లు, అసోసియేషన్లు అందరం కలిసి ఇవాళ సమ్మె చేస్తా ఉన్నాం. ఈ సమ్మెలో సింగరేణి కార్మికులు కొత్తగూడెం, ఎల్లందు, మణుగూరు, భూపాలపల్లి, గోదావరిఖని, శ్రీరాంపూర్, మందమర్రి, బెల్లంపల్లిలో స్వచ్ఛందంగా కార్మికులు పాల్గొని సమ్మెని పూర్తిగా జయప్రదం చేయడం జరిగింది. ఈ జయప్రదం చేసిన సింగరేణి కార్మిక వర్గానికి మా జేఏసీ తరఫున ఏఐటీసీగా విప్లవ ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాం. ఈ ఒక్కరోజు సమ్మె కాదు, భవిష్యత్తులో అవసరమైతే నిరవధిక సమ్మెలు చేసైనా సరే రైతు సంఘాలు ఎట్లయితే నరేంద్ర మోడీ మెడలు వంచి క్షమార్పణ చెప్పించుకొని తమ చట్టాలను కాపాడుకున్నారో అదే పద్ధతుల్లో కార్మిక వర్గం కూడా ఉండాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అయితే ఇప్పటికే కొన్ని రాష్ట్రాలలో నరేంద్ర మోడీ తీసుకొచ్చిన నాలుగు కోడులను అమలు చేస్తా ఉన్నారు, జీవోలు తీస్తా ఉన్నారు. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ సమ్మెకు మద్దతు అని చెప్తూనే రెండు వందల ఎనభై రెండు జీవో తీసుకొచ్చి పది గంటల పని దినాన్ని ప్రవేశపెడతా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు కార్మికుల పక్షాన నిలబడి అదాని అంబానీల పక్షాన నిలబడటం కాదు, కార్మిక వర్గం రైతాంగం పక్షాన నిలబడాలని మేము జేఏసీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలకు మినహా బీజేపీ మినహాయించి అన్ని కార్మిక సంఘాలు ఈ సమ్మెలో ఉన్నాయి. దేశం మొత్తం కూడా సమ్మె విజయవంతమైంది. దాదాపు నలభై యాభై కోట్ల మంది రైతులతో సహా ఈ సమ్మెను సపోర్ట్ చేశారు. సింగరేణిలో నూటికి నూరు శాతం సమ్మె జరుగుతుంది. ఇవాళ ఒక్క బొగ్గు పిల్ల కూడా ఇవాళ బయటకు వచ్చే పరిస్థితి లేదు. సింగరేణి కార్మికులు ఇలా మనసు మనస్ఫూర్తిగా ఈ సమ్మెలో పాల్గొన్నారు. మేము నరేంద్ర మోడీ ప్రభుత్వానికి దీన్ని హెచ్చరిక తీసుకొని పక్కనున్న దేశాల్లాగా మీరు కూడా కావద్దని కోరుతా ఉన్నాం. ప్రజలకు ఎప్పుడైతే అనుకూలమైన చట్టాలు కానీ నిర్ణయాలు కానీ తీసుకోకపోతే మీ పరిస్థితి కూడా ఒక బంగ్లాదేశ్ లాగానో ఒక శ్రీలంక లాగానో అయిద్దని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మి కారు చౌకగా కార్పొరేట్లకు కట్టబెడతా అంటే ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. రైతు చట్టాలు మార్చి రైతులను నడ్డి విరిచి రోడ్ల మీద పాలు చేసి కొన్ని వందల మంది చావుకు కారణమైనరు. ఇలా ప్రజల మీద విపరీతమైన ఇలా నిత్యావసర వస్తువులు రేట్లు పెంచి ఇలా వాళ్ళ నడ్డి విరిచేసిండ్రు. ప్రజలు, కార్మికులు, రైతులు, కర్షకులు అందరూ కూడా ఇలా మీకు వ్యతిరేకంగా నిలబడ్డారు. అందుకే మీరు ఒక మరో పక్క దేశాల్లాగా కాకుండా మీరు ఉండాలి అంటే మీరు పార్లమెంట్లో తీసుకున్న కార్మిక వ్యతిరేక విధానాన్ని కూడా ఉపసంహరించుకోవాలని చెప్పి సిఐటియుగా కార్మికులకు అట్లాగే సిఐటియుగా మీకు డిమాండ్ చేస్తూనే కార్మిక వర్గానికి సమ్మెలో విజయవంతం చేసిన కార్మికులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా సింగరేణి కార్మిక వర్గం అంతా కూడా పదకొండు ఏరియాల్లో ఉన్నటువంటి కార్మిక సోదరి సోదరి మనులందరూ కూడా సమ్మెలో పాల్గొని విజయవంతం చేసినటువంటి సందర్భంగా జేఏసీ తరఫున, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తరఫున వాళ్లకు జేజేలు అభినందనలు తెలియజేస్తూ, ఇదే స్ఫూర్తిని, ఇదే ఐక్యతను ప్రదర్శించి రాబోయే రోజుల్లో అయితేంది ఏదైతే కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలను మనం తిప్పికొట్టే విధంగా మన ఐక్యతను ప్రదర్శిస్తూ ఈ రోజు మనం నిరసన ఏ విధంగా తెలియజేశామో అదే విధమైనటువంటి నిరసన అయితేంది ఐక్య కార్యాచరణ ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాబోయే రోజుల్లో కూడా ఇట్లాంటి పిలుపులను మనం విజయవంతం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది. లేనట్లయితే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి లేబర్ కోడ్లు నాలుగు ఏదైతే ఉన్నాయో అవి ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను దోసుకుపోవడానికైతేంది, లేదా ఈ దేశంలో ఉన్నటువంటి పబ్లిక్ సెక్టార్ల నిర్వీర్యం చేయాలనేటువంటి ఉద్దేశం అయితేంది, లేదా విదేశీ పెట్టుబడులకు ఆహ్వానించేటువంటి క్రమంలో అయితేంది, వాళ్లకు అనుకూలమైనటువంటి చట్టాలు చేస్తూ వాళ్లకు రెడ్ కార్పెట్ పలుకుతూ పర్మనెంట్ సంఘాలు లేనటువంటి, సమ్మెలు లేనటువంటి, సంస్థలే లేనటువంటి అనుకూలమైనటువంటి చట్టాలను చేసి కట్టబెట్టాలనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వ విధానాలను ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకే ఈరోజు మనం చేసినటువంటి సమ్మె విజయవంతమైనటువంటి దీన్ని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో ఈ చట్టాలను ఏదైతే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయనట్లయితే ప్రైవేటీకరణను రద్దు చేయనట్లయితే, ఈ సింగరేణికి మన గనులను మనకే కేటాయించనట్లయితే, ఈ యొక్క పని గంటల విధానాన్ని పెంచేటువంటి విధానం మళ్లీ బానిస విధానాన్ని తీసుకురావాలనేటువంటి ఆలోచనకు చెక్కు పెట్టనట్లయితే, అలాగే మన వేతనాలు అయితేంది, భత్యాలు అయితేంది, అన్నిటి విషయంలో కానీ, లేదా కొత్తగా వచ్చేటువంటి ఎంప్లాయ్మెంట్ కోసం అయితేంది, నిరుద్యోగ యువత కోసం అయితేంది, పెన్షన్ లాంటి సదుపాయాలు గతంలో ఉన్నటువంటి పెన్షన్లు రద్దు చేసినటువంటి అయితే పునరుద్ధరించుకోవడం కోసం అయితేంది, ఇలాంటి అనేక సమస్యలపైన పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకే ఈరోజు కార్మికుల్ని రక్షించుకోవడానికి ఎవరికి వారుగా నీ యొక్క ఉద్యోగ భద్రత కోసం, నీ సంస్థ యొక్క కాపాడుకోవడం కోసం మనం చేసేటువంటి సమ్మెగా భావించాల్సిన తప్ప వేరే విధంగా కాదు అనేటువంటి.